ఓ కుర్రాడి క్రియేటివిటీకి A P deputy C M Pawan Kalyan ఫిదా అయ్యారు. ఆ కుర్రాడి పేరు రాజాపు సిద్ధు. ఇతనిది విజయనగరం జిల్లాలోని జాడవారి కొత్త వలస గ్రామం. సొంత ఖర్చులతో, అది కూడా తక్కువ ఖర్చుతో బ్యాటరీతో నడిచే సైకిల్ను తయారు చేసుకుని కాలేజీకి వెళుతున్నాడని తెలిసి ముచ్చటపడ్డారు పవన్ కళ్యాణ్. వెంటనే సిద్ధుని మంగళగిరిలోని తన క్యాంప్ ఆఫీస్కి పిలిపించుకుని మాట్లాడారు. సిద్ధు ఎలా సైకిల్ తయారు చేశాడనే విషయాన్ని అతని ద్వారానే తెలుసుకున్నారు. కొత్త ఆలోచనలు బాగున్నాయి, నీ సరికొత్త ఆవిష్కరణ ఇంకా బాగుంది, నీ ఆలోచనలు గొప్పగా ఉండాలి, మరింత ముందుకు సాగి జీవితంలో గొప్పగా ఎదగాలని ప్రోత్సహించారు పవన్ కళ్యాణ్. ఓ లక్ష రూపాయల చెక్కును కూడా అందించారు. సిద్ధు రూపొందించిన grocery Guru WhatsApp service brochure చూసి కూడా పవన్ కళ్యాణ్ ముచ్చటపడ్డారు. ఇలాంటి వినూత్న ఆలోచనలున్న వారు గొప్ప వ్యక్తులుగా ముందుకు సాగుతారు. నువ్వు కూడా బాగా చదువుకొని క్రియేటివిటీని మెరుగుపరుచుకోవాలని సూచించారు. ఆ తర్వాత సిద్ధు రూపొందించిన సైకిల్పై కూర్చోబెట్టుకుని పవన్ కళ్యాణ్ కాసేపు ఆ బ్యాటరీ సైకిల్ను నడిపి మురిసిపోయారు. ఈ సైకిల్ను ఓసారి రీఛార్జ్ చేస్తే ఎనభై కిలోమీటర్ల వరకు ప్రయాణిస్తుందని చెప్పాడు సిద్ధు. అయితే వాస్తవానికి సిద్ధుకి ఈ సైకిల్ తయారు చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే అతని తల్లిదండ్రులు ఉపాధి కోసం చెన్నై వెళ్లిపోయారు. తన సోదరితో కలిసి అమ్మ ఇంటి దగ్గర ఉండి చదువుకుంటున్నాడు సిద్ధు. ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్న సిద్ధుకి తానుండే విలేజ్ నుంచి కాలేజ్ పదిహేడు కిలోమీటర్లు, పైగా బస్సు ఎక్కాలంటే అతని ఇంటి నుంచి మెయిన్ రోడ్ మూడు కిలోమీటర్లు, ఆ తర్వాత బస్సు ఎక్కితే మరో పద్నాలుగు కిలోమీటర్లు బస్సులో వెళ్ళాలి. బస్సు సమయానికి వస్తుందన్న గ్యారంటీ లేదు. మరి ఆటో ఎక్కాల్సిన పరిస్థితి ఉంది. అలా ఎక్కితే రోజుకు అరవై రూపాయలు ఖర్చు అవుతాయి. డబ్బు ఖర్చైనా కూడా సమయానికి కాలేజీకి చేరుకోలేకపోయేవాడు. లేదంటే సాయంత్రం ఇంటికి రావడం ఆలస్యమయ్యేది. అప్పుడే సైకిల్ కొనుక్కోవాలనుకున్నాడు. కానీ రోజుకు ఇరవై కిలోమీటర్లు సైకిల్ మీద వెళ్ళడం సాధ్యం కాదు. తొక్కాలన్నా కూడా కష్టమే. అందుకే బ్యాటరీతో నడిచే సైకిల్ తయారు చేసుకుంటే బెటర్ అనుకున్నాడు. తక్కువ ఖర్చుతో వేగంగా స్కూలుకు చేరొచ్చు, పెట్రోల్ పోయాల్సిన అవసరం కూడా ఉండదనుకున్నాడు. అప్పుడే తన స్కూల్ డేస్లో నేర్చుకున్న Atal Tinkering Laboratories class notes బయటకు తీసి చదవడం మొదలుపెట్టాడు. ఆ తర్వాత తనకు ఏటీఎల్లో క్లాసులు చెప్పిన టీచర్ why ఈశ్వరరావును సంప్రదించాడు. అతని టీచర్ కొన్ని సలహాలు ఇచ్చాడు. దీంతో తన దగ్గరున్న పాకెట్ మనీని ఖర్చు చేశాడు. ఢిల్లీ నుంచి కొన్ని విడిభాగాలు తెప్పించుకున్నాడు. తన ఫ్రెండ్ రాజేష్ కూడా కొంత సాయం చేశాడు. మొత్తానికి బ్యాటరీ కొనుగోలు చేశాడు. బ్యాటరీ బాగానే దొరికింది. కానీ వీల్ తిరిగేలా చేయడం చాలా కష్టంగా మారింది. చివరకు తన గురువు సాయంతో రకరకాల ప్రయోగాలు చేసి సక్సెస్ అయ్యాడు సిద్ధు. ఇందుకోసం తాను దాచుకున్న డబ్బులు మొత్తం ఖర్చు చేసినా కూడా సక్సెస్ అయ్యాడు. ఒకసారి రీఛార్జ్ చేస్తే చాలు రెండు రోజులు ప్రయాణం చేయొచ్చు. పైగా చీకట్లో ప్రయాణించేలా హెడ్ లైట్ కూడా ముందు ఏర్పాటు చేసుకున్నాడు. ఉదయం తన సైకిల్ మీద జోరుగా కాలేజీకి వెళ్ళొస్తున్నాడు సిద్ధు. అయితే ఈ సైకిల్ గురించి మొదట వాట్సాప్లో తన ఫ్రెండ్స్ సహా అందరూ షేర్ చేశారు. అలా సోషల్ మీడియాలోకి వచ్చింది సిద్ధు తయారు చేసిన సైకిల్. కాలేజీకి వెళ్లే కష్టాలు తీర్చుకునేందుకు సొంతంగా బ్యాటరీ సైకిల్ తయారు చేసుకున్న సిద్ధుకి సోషల్ మీడియాలో మంచి ప్రశంసలు దక్కాయి. ఇది కాస్త వైరల్గా మారడంతో డిప్యూటీ సీఎం వరకు సిద్ధు క్రియేటివిటీ చేరింది. అలా పవన్ నుంచి లక్ష రూపాయల ప్రోత్సాహం కూడా తీసుకున్నాడు. భవిష్యత్తు ఆవిష్కరణలకు ప్రభుత్వం మద్దతుగా ఉంటుందని కూడా హామీ ఇచ్చారు పవన్. అందుకే డబ్బులుంటే నేటి యువత వేస్ట్ ఖర్చులకే కాదు, ఇలా క్రియేటివిటీతో గొప్ప పనులు కూడా చేస్తూ ప్రశంసలు పొందుతున్నారు. మరి సిద్ధుపై మీ అభిప్రాయం ఏంటి? తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.